హలో అందరికీ, నేను స్వరాలి. అఖండదీపం 95వ భాగం. స్టోరీ నచ్చితే లైక్ చేయొచ్చు కదా ప్లీజ్, అలాగే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. ఇక ఎక్కువ లేట్ చేయకుండా స్టోరీలోకి వెళ్ళిపోదాం. కింద మా ఫ్రెండ్స్ వచ్చారు, వాళ్ళకి ఫుడ్ ఏర్పాటు చేయాలి, అంతేకాదు అన్ని దగ్గరుండి నువ్వే చూసుకోవాలి అని ఆర్డర్ పాస్ చేసింది సరియు. మైథిలి మౌనంగా కిందకి వెళ్ళిపోయింది. మైథిలి కిందకు వెళ్ళేటప్పటికీ అక్కడ ఆమెకి కనిపించిన సీన్ చూసి మైథిలికి చాలా అసహ్యంగా అనిపించింది. అక్కడ సరయు ఫ్రెండ్స్ షీలా, రాజేష్లతో పాటు ఇంకా కొంతమంది అబ్బాయిలు అమ్మాయిలు అందరూ కలిసి కూర్చునున్నారు. వాళ్ళ మధ్యలో రకరకాల వైన్ బాటిల్స్ పెట్టి ఉన్నాయి. కొంతమంది సిగరెట్లు కాలుస్తూ అసహ్యమైన జోకులు వేసుకుంటూ నవ్వుతూ ఉన్నారు. అక్కడ కనిపించిన ఆ దృశ్యం చూసి మైథిలికి చాలా కోపం వచ్చింది. అందులోనూ వాళ్ళందరూ సరిగ్గా పూజ గదికి ఎదురుగా కూర్చొని ఆ చండాలమంతా చేస్తూ ఉంటే ఆమె అస్సలు భరించలేకపోయింది. మైథిలి అలా కోపంగా చూస్తుండడం చూసి సరియు ఆమె దగ్గరగా వచ్చి, ఏంటి అంత కోపంగా చూస్తున్నావు? నువ్వు వాళ్ళనేమి చేయలేవులే, కానీ వెళ్ళి నేను చెప్పిన మెనూ ప్రిపేర్ చేసుకొని తీసుకురా. ముందు అందరికీ ఫ్రిడ్జ్లో సోడా, ఐస్ క్యూబ్స్ ఉంటాయి, అవి తీసుకొచ్చి అక్కడ టేబుల్ మీద పెట్టు అని ఆర్డర్ వేసింది సరియు. మైథిలి కోపంగా సరియు వైపు చూసింది. ఆవేశంగా, అసలేం చేస్తున్నావో అర్థమవుతుందా? దేవాలయం లాంటి ఈ ఇంటిని ఇలా పబ్బులాగా మార్చడానికి నీకు కొంచెం కూడా సిగ్గు అనేదే లేదా? అసలు ఎవరిని అడిగి ఇదంతా చేస్తున్నావు అని కోపంగా అన్నది మైథిలి. హలో, నువ్వు లిమిట్స్ క్రాస్ చేసి మాట్లాడుతున్నావు. ఇప్పుడు నీ మొగుడు మా చేతిలో ఉన్నాడు, ఆ విషయం మర్చిపోకు. నేను ఒక్క ఫోన్ చేశాను అంటే అక్కడ వాడిని చిత్రహింసలు పెడతారు. నోరు మూసుకొని నేను చెప్పినట్లు చెయ్యి. అయినా ఈ ఇంట్లో నేను ఏదైనా చెయ్యాలి అనుకుంటే ఇంకొకళ్ళ పర్మిషన్ తీసుకోవాల్సిన అవసరం నాకు లేదు. ఇన్ని రోజులు మా ఫ్రెండ్స్ మన ఇంట్లో పార్టీ అడిగితే ఇవ్వలేకపోయాను. ఈ రోజు కుదిరింది. వాళ్ళకి ఏ లోటు జరగడానికి వీల్లేదు, గుర్తుపెట్టుకో అని చెప్పింది సరియు. మైథిలి కోపంగా వాళ్ళ వైపు చూసి లోపలికి వెళ్ళిపోయింది. మైథిలి వెళ్ళిపోయిన తర్వాత సరియు మొబైల్ రింగ్ అయింది. భువనేశ్వరీదేవి ఆమెకి కాల్ చేస్తోంది. సరియు, నువ్వు అర్జెంటుగా బయటికి రా, నేను ఆ సంతోష్ గారి దగ్గరికి వెళ్దాం అనుకుంటున్నాను. నువ్వు కూడా వస్తానన్నావు కదా, ఈ చెక్కు బుక్కుల మీద సైన్ పెట్టించుకుని వద్దాము అని చెప్పింది భువనేశ్వరీదేవి. బావా, అత్త దగ్గర, అత్త నువ్వు గ్రేట్, కానీ నేను నా ఫ్రెండ్స్ని పార్టీకి ఇన్వైట్ చేశాను. వాళ్ళందరూ ఇంట్లోనే ఉన్నారు, వాళ్ళని వదిలిపెట్టి నేను ఎలా రాను అని అడిగింది సరియు. వాడెక్కడో ఊరి బయట లేడు, మన ఇంటి గార్డెన్ పక్కనే ఉన్న అవుట్ హౌస్ లోనే ఉన్నాడు. మన వాళ్ళందరూ వాడికి కాపలా ఉన్నారు. ఒక 10 మినిట్స్ లో వచ్చేయచ్చు, ముందు నువ్వు బయటికి రా అన్నట్లు ఆ మైథిలికి అస్సలు అనుమానం రాకూడదు. ఒకవేళ అది వీడిని తప్పించినా తప్పిస్తుంది, కాబట్టి అది చూడకుండా గార్డెన్లోకి వచ్చేసాయి.
అని చెప్పింది భువనేశ్వరీదేవి. సరే అత్త అని చెప్పి ఇంటి వెనక వైపున ఉన్న గేట్ నుంచి గార్డెన్లోకి వెళ్ళింది సరయు. సరయు వెళ్లిన విషయాన్ని మైథిలి అంతగా గమనించలేదు. సరయు నేరుగా భువనేశ్వరీదేవి ఉన్న దగ్గరకు వెళ్లి, అత్త, ఆ అవుట్ హౌస్ మనం అస్సలు వాడడం లేదు కదా, అంతా దుమ్ము పట్టుంటుందేమో, మనం అక్కడికి వెళ్ళడం ఇప్పుడు అంత అవసరమా? బావని కొంచెం మంచి ప్లేస్లో దాచిపెట్టి ఉంచాల్సింది అని అన్నది సరయు. బయటెక్కడన్నా అయితే వాడు తప్పించుకోవడానికి ఛాన్స్ ఉంటుంది, అందుకే ఇక్కడే దాచిపెట్టమని చెప్పాను. అరవకుండా లోపలికి పద అంటూ ఇద్దరూ కలిసి లోపలికి వెళ్లారు. సంతోషించిన గది ముందు రౌడీలు కూర్చుని మాట్లాడుకుంటూ ఉన్నారు. అంతలో భువనేశ్వరిదేవి, సరయు ఇద్దరూ లోపలికెళ్లారు. వీళ్ళని చూడగానే ఆ రౌడీలు లేచి నిలబడి నమస్తే మేడం అని అన్నారు. లోపలవాడు ఎలా ఉన్నాడు? ఏమైనా గొడవ చేస్తున్నాడా అని అడిగింది భువనేశ్వరీదేవి. లేదు మేడం, నోరు కట్టేశాం కదా, వాడేమీ మాట్లాడలేడు. అలాగే మొహానికి కూడా ముసుగేసుంచాం, ఇంకా తీయలేదు. వాడు వాష్రూమ్కి వెళ్లాలన్నా ఆ ముసుగుతోటే తీసుకెళ్తున్నాం అని సిన్సియర్గా చెప్పాడు ఆ రౌడీ. సరే లోపలికి పదండి, ముందు ఆ ముసుగు తీ, వాడి మొహం నేను చూడాలి అని చాలా క్రూయల్గా నవ్వుతూ అన్నది భువనేశ్వరీదేవి. సరే మేడం పదండి అంటూ వాళ్ళిద్దరినీ లోపలికి తీసుకువెళ్లాడు ఒక రౌడీ. అతను వెళ్తూ వెళ్తూ వెనకాల ఉన్న మిగతా రౌడీలను కూడా, అరే మీరు కూడా రండ్రా, ఎందుకైనా మంచిది అంటూ లోపలికి తీసుకుని వెళ్ళాడు. లోపలికెళ్ళగానే భువనేశ్వరీదేవి ఆ రౌడీతో, వాడికి మొహానికి ఉన్న ముసుగు తీయి అని గట్టిగా అరిచింది. ఒక రౌడీ అతని దగ్గరికి వెళ్లి ముసుగు తీయడం మొదలుపెట్టాడు. కాని ఒక్క నిమిషం ఆగమని అతనిని ఆపేసింది భువనేశ్వరీదేవి. ఎరా, వీడు ఎందుకు ఇంకా ఇంత గింజుకుంటున్నాడు? వీడికి 2 రోజులుగా తిండి పెట్టలేదు కదా, అయినా సరే ఇంత శక్తి ఎక్కడి నుంచి వచ్చింది? ఎందుకైనా మంచిది, వీడు లేవకుండా ముందు ఒక కోటింగ్ ఇవ్వండి, ఆ తర్వాత కట్లు విప్పండి అని ఆర్డర్ వేసింది భువనేశ్వరీదేవి. అక్కడ ఉన్న కట్టె తీసుకుని ఆ రౌడీలందరూ అతన్ని కొట్టడం మొదలుపెట్టారు. అరవడానికి కూడా వీల్లేకుండా కదలడానికి శక్తి లేని అంతగా కొట్టి ఆ తర్వాత అతని మొహానికున్న ముసుగును తీసేశారు. వాళ్ళు బాగా కొట్టడంతో బోర్లా పడిపోయి ఉన్న అతనిని వెల్లికలా తిప్పాడు ఒక రౌడీ. అలా తిప్పగానే కింద పడి ఉన్న అతన్ని చూసి ఒక్కసారిగా భువనేశ్వరీదేవి, సరయు ఇద్దరూ షాక్ అయిపోయారు. షాక్ అయ్యారు అనడం కంటే ఒక్కసారిగా వణికిపోయారు. ఎందుకంటే వాళ్ళ ఎదురుగా ఉన్నది వీరేంద్ర. అసలు ఆ రౌడీలు వీరేంద్రని ఎందుకు తీసుకొచ్చారు? వాళ్ళకొక్క క్షణం అర్థం కాలేదు. ఇతనేంటి ఇక్కడ? అత్త, నువ్వు కిడ్నాప్ చేయమని సంతోష్ బావని కదా, మరి ఇతనున్నాడేంటి ఇక్కడ అని అయోమయంగా అడిగింది సరయు.
నోటికి కట్టిన కట్టు విప్పదీయడంతో వీరేంద్ర కూడా కోపంగా, నన్ను కిడ్నాప్ చేయించింది నువ్వా, అబ్బా అని మూలుగుతూ బలవంతాన లేచి కూర్చోడానికి ప్రయత్నం చేశాడు. అదేంటత్తా, సంతోష్ బావని కిడ్నాప్ చేయించాను, అతను మన కస్టడీలోనే ఉన్నాడని చెప్పావు కదా, మరి వీరేంద్ర ఇక్కడికి ఎలా వచ్చాడు? అసలు ఏం జరుగుతోంది? నువ్వు వీళ్ళకి కరెక్ట్ గానే చెప్పావా అంటూ వరుసగా ప్రశ్నలు అడగడం మొదలుపెట్టింది సరియు. నీకు నా మీద కోపం ఉంటే ముందే చెప్పుండొచ్చు కదా, ఇలా కిడ్నాప్ చేయించి మరీ కొట్టిస్తావా అని కోపంగా అడిగాడు వీరేంద్ర. వాళ్ళిద్దరూ అలా ప్రశ్నల మీద ప్రశ్నలు అడుగుతూ ఉంటే భువనేశ్వరిదేవికి పిచ్చెక్కినట్లుగా అనిపించింది. కొద్దిసేపటి తర్వాత ఆమె కోపంగా, ఎహే ఆపండి మీ ప్రశ్నలు, అసలు ఇక్కడ ఏం జరుగుతుందో అర్థం కాక నేనేడుస్తుంటే మధ్యలో మీ గోలేంటి? వీరేంద్ర, అసలు నువ్వు ఇక్కడికి ఎందుకు వచ్చావు? నిన్నెవరు తీసుకొచ్చారు? ఇక్కడికి సంతోష్ ఉండాల్సిన ప్లేస్ లో నువ్వెందుకున్నావు అని తిరిగి వీరేంద్రనే ప్రశ్నించింది భువనేశ్వరీదేవి. వీరేంద్ర కోపంగా భువనేశ్వరీదేవి వైపు చూశాడు. వాళ్ళని ఏర్పాటు చేసింది నువ్వే కదా, వాళ్లే నన్ను కిడ్నాప్ చేసి తీసుకొచ్చారు అని కోపంగా చెప్పాడు వీరేంద్ర. అప్పుడు భువనేశ్వరీదేవి రౌడీల వైపు తిరిగి, అరే నేను మీకు చెప్పిందేంటి, మీరు చేసిందేంటి? నేను ఎవరిని కిడ్నాప్ చేయమన్నాను, మీరెవరిని కిడ్నాప్ చేసి తీసుకొచ్చి ఇక్కడ పెట్టారు అని కోపంగా అడిగింది. అదేంటి మేడం, మీరే కదా కార్ నెంబర్ కూడా చెప్పారు, ఆ కారులో ఎవరుంటే వాళ్ళని తీసుకొచ్చి కట్టిపడేయమన్నారు, మేము అదే చేశాము, ఆ కారులో ఇతనే ఉన్నాడు అని ఇన్నోసెంట్ గా చెప్పారు ఆ రౌడీలు. సంతోష్, నువ్వు సంతోష్ గారి కారులోకి ఎలా వచ్చావు, అసలు ఏం జరుగుతోంది అని కోపంగా అన్నది భువనేశ్వరిదేవి. నాటకాలాడకు భువనేశ్వరిదేవి, నువ్వు ఆ సంతోష్ ఇద్దరు కలిసే కదా నన్ను కిడ్నాప్ చేశారు. సంతోష్ గాడు తన కారులో నా కళ్ళకి గంతలు కట్టి మరీ తీసుకెళ్లాడు. అనుకోకుండా కారుకి యాక్సిడెంట్ అయింది, అంతలో వీళ్ళొచ్చి నన్ను ఇక్కడికి తీసుకొచ్చారు. ఆ సంతోష్ గాడు కూడా వీళ్లతో పాటు వచ్చి ఉంటాడని కోపంగా అన్నాడు వీరేంద్ర. భువనేశ్వరీదేవి అయోమయంగా ఆ రౌడీల వైపు చూసింది. అవును మేడం, ఇతను చెప్పింది నిజమే. మేం తీసుకొచ్చేటప్పుడు ఆ కారుకి యాక్సిడెంట్ అయిన మాట నిజమే, కానీ డ్రైవర్ సీట్లో ఎవరూ లేరు, ఖాళీగా ఉంది. ఆ డ్రైవర్ సీట్ వైపు ఒక పెద్ద లోయ ఉంది. ఒకవేళ అందులో ఉన్న వాళ్ళు ఆ లోయలో పడిపోయి ఉంటారేమో అని మా అనుమానం అని చెప్పాడు ఆ రౌడీ. అతను చెప్పిన మాటలు వినగానే భువనేశ్వరీదేవి చాలా ఆశ్చర్యపోయింది. అంటే ఇప్పుడు ఆ సంతోష్ చచ్చిపోయి ఉంటాడంటారా అని అయోమయంగా అన్నది భువనేశ్వరీదేవి. ఇంతవరకు ఇంటికి రాలేదు అంటే అర్థం అదే కదా అత్త, సంతోష్ బావకి ఏదో ప్రమాదం జరిగి ఉంటుంది, ఇప్పుడు ఏం చేద్దాం అని అయోమయంగా అన్నది సరియు. ఛీ, వీడి చేత సంతకాలు పెట్టించుకుంటే మన అకౌంట్లోకి డబ్బులొస్తాయి అని పరిస్థితిని ఒకవైపు నుంచి నరుక్కుంటూ వద్దాం అనుకున్నాను. ఇప్పుడు నా పరిస్థితి ఏంటో నాకే అర్థం కావట్లేదు అని ఆలోచనలో పడిపోయింది భువనేశ్వరీదేవి. కొద్దిసేపు ఆలోచించిన తర్వాత భువనేశ్వరీదేవి ఒక నిర్ణయం తీసుకుంది. అక్కడున్న టేబుల్ పై ఆ కాగితాలు పెట్టి సంతోష్ సంతకం తనే ఫోర్జరీ చేసింది.
ఆ తర్వాత అక్కడి నుంచి బయలుదేరింది భువనేశ్వరీదేవి. ఆ రౌడీల్లో ఒకడు వెనక నుంచి, మేడం మరి ఇతన్నేం చేయమంటారు అని అడిగాడు. అందరూ కలిసి వెళ్ళి గోదాట్లో దూకండి, ఒక్క పని చేయడం సరిగ్గా చేత కాదు అని విసుగ్గా అని అక్కడి నుంచి వెళ్ళిపోయింది భువనేశ్వరీదేవి. ఆమె వెనకాలే వెళ్ళింది సరయు. వాళ్ళిద్దరూ ఇంట్లోకి వెళ్ళేటప్పటికి అక్కడ పరిస్థితి వేరేలాగా ఉంది. సరయు చెప్పినట్లుగా ఐస్ క్యూబ్స్ సోడా తీసుకువెళ్లి అక్కడున్న టేబుల్ మీద పెట్టబోయింది మైథిలి. రాజేష్ ఆమెతో అసభ్యంగా మాట్లాడడం మొదలుపెట్టాడు. మైథిలి తను తీసుకొచ్చినవన్నీ టేబుల్ మీద పెట్టి వెళ్ళిపోతూ ఉంటే రాజేష్, ఏంటి అవ అలా పెట్టేసి వెళ్ళిపోతున్నావు, ఎవరు సర్వ్ చేస్తారు? మమ్మల్ని జాగ్రత్తగా చూసుకోమని సరయు చెప్పింది కదా, మరి అలా వదిలేసి వెళ్ళిపోతే ఎలా? కేవలం సంతోష్కి మాత్రమేనా, మాకు ఛాన్స్ లేదా అని డబల్ మీనింగ్తో మాట్లాడాడు రాజేష్. ఏ రాజేష్, తను ఇప్పుడు ప్రెగ్నెంట్, నీకు ఉపయోగపడదేమో అని జోక్ చేస్తున్నట్లుగా అన్నది షీలా. ప్రెగ్నెంట్ కాబట్టే ఛాన్స్ ఇమ్మని అడుగుతున్నాను, రిస్క్ ఉండదు కదా అంటూ ఏదో పెద్ద జోకేసినట్టుగా నవ్వడం మొదలుపెట్టాడు రాజేష్. వాళ్ళందరూ అలా మైథిలిని తలో మాట అంటూ టీజ్ చేయడం మొదలుపెట్టారు. అంతలో సడన్ గా అక్కడ వాతావరణం మారిపోతోంది. కిటికీ రెక్కలు వాటంతటవే కొట్టుకోవడం మొదలుపెట్టాయి. టేబుల్ మీద వాళ్ళు పెట్టిన మందు బాటిల్స్ అన్నీ చెల్లా చెదరుగా పడిపోతున్నాయి. అటు తిరిగి ఉన్న మైథిలి ఒక్కసారి కోపంగా వెనక్కి తిరిగింది. ఆమె కళ్లల్లో ఉన్న అగ్ని చీరలు చూసి వాళ్ళందరి వెన్నులో వణుకు పుట్టింది. వింటున్న మీ అందరికీ ఎలా ఉందో కానీ అక్కడ ఉన్న వాళ్ళందరికీ నెక్స్ట్ ఎపిసోడ్లో మామూలుగా ఉండదు. సరయు భువనేశ్వరితో సహా. స్టోరీ నచ్చితే లైక్ చేయొచ్చు కదా మరి.